అందరు ఎదురు ఉన్న వాళ్ళు అందరూ
మీరు కూర్చోండి.
సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ మాదిగ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం
ఉంటూ ఉండేవాడిని నేను. తర్వాత నేను పార్టీలోకి చేరటం, పార్టీలో చేరిన దగ్గర నుంచి ఒక మంచి ముహూర్తంలో చేరటం, చేరిన దగ్గర నుంచి కూడా ఆయన పార్టీలో నన్ను ఒక ప్రత్యేక స్థానాన్ని నుంచి అడుగడుగునా గౌరవిస్తూ ఉన్నారు. అప్పుడే నేను ఆయన దగ్గర గమనించాను. నేను మాదిగల పట్ల మాట్లాడుతున్నప్పుడు ఆయన జనరల్గా ఆయన మనసులో మాట ఎప్పుడు బయట పెట్టరు. ఆయన మనసులో మాట బయట పెట్టేది ఈయన ఒక్కడి దగ్గరే, జనార్దన్ గారి దగ్గర తప్పితే మిగతా ఏ నాయకుల దగ్గర కూడా ఆయన బయట పెట్టరు ఆయన. కానీ అప్పుడప్పుడు ఆయన మనస్సును నేను స్టడీ చేస్తుండేవాడిని. స్టడీ చేస్తున్నప్పుడు దళిత వర్గాల గురించి వచ్చినప్పుడు ఆయన తూకం వేస్తే మాదిగల వైపు కొంచెం మొగ్గుతూ ఉండేవాడు ఎప్పుడు. నేను ఒకసారి అప్పుడు హైదరాబాద్ ఉన్నప్పుడు నేను కొంచెం క్లోజ్గా ఉండేవాడిని. జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు నేను 2009 నుంచి ఇప్పటి వరకు జనరల్ సెక్రటరీగా కంటిన్యూ అవుతున్నా. తెలుగుదేశం పార్టీలో ఇంతకాలం ఏ నాయకుడు జనరల్ సెక్రటరీగా లేరు. ఆయన మన మీద అభిమానం కావచ్చు, ఏదైనా కావచ్చు, మన పనితీరు ఆయనకు నచ్చి ఉండొచ్చు, కంటిన్యూ చేస్తూనే ఉన్నారు దాదాపు 15 సంవత్సరాల నుంచి. నేను అడిగినప్పుడు లేదు, సామాజికంగా వెనుకబడి ఉన్నారు వాళ్ళు. నాకు నా కాలేజీలో ఫలానా ఫలాని మాదిగలు ఉండేవాళ్ళు వెంకటేశ్వర యూనివర్సిటీలో. నాకు చాలా తోడుగా ఉండేవాళ్ళు, ఒక రక్షగా ఉండేవాళ్ళు వాళ్ళు నాకు, వాళ్ళని అభిమానిస్తూ ఉండేవాడిని అని చెప్పి మన పట్ల ఉన్న నమ్మకాన్ని ఆయన తెలియజేయటం జరిగింది. తర్వాత నాకు ఇంకా ఆయన మీద అభిమానం పెరగటం, ఆయనతోటి ఉండటం జరిగింది. తర్వాత 2000 సంవత్సరం 2004 వరకు వర్గీకరణ చేయటం, మందకృష్ణ మాదిగ మీ అందరూ కూడా ఆ ఉద్యమంలో పాలుపంచుకోవటం, అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా మాదిగలకంటూ రాష్ట్రంలో ఒక ప్రత్యేక గుర్తింపు రావటం అదంతా కూడా మనందరికీ తెలుసు. దురదృష్టం 2004లో మా తెలుగుదేశం పార్టీ ఓడిపోవటం, తర్వాత 10 సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉండటం, కాంగ్రెస్ పార్టీ మాదిగల పట్ల ఆటే ప్రాధాన్యత ఇవ్వకపోవటం, మరో వర్గానికి వాళ్ళు ఎక్కువగా మొగ్గు చూపటం వల్ల మనం నష్టపోయాం. ఆనాడు సుప్రీంకోర్టులో రాజశేఖర రెడ్డి గారికి ఏదైతే అప్పుడు మేమందరం కూడా వెళ్ళి చెప్పాం, మీరు ఒక మంచి అడ్వకేట్ని పెట్టండి ఈ వర్గ, సరే సరే అన్నారు. కానీ ఆయన మనకు మద్దతు ఇవ్వకుండా అవతల వాళ్ళకి మద్దతు ఇవ్వటం, ఇదంతా నేను అందులోకి వెళ్ళట్లేదు. నేను తర్వాత రాష్ట్రం విభజింపబడటం, రాష్ట్రంలో అప్పుడు కూడా మాదిగలు ఇక్కడ లేరు ఎక్కువ మంది, అక్కడ తెలంగాణలో ఉన్నారంటాం. దాని తర్వాత మేమంతా కూడా బాబు గారి దగ్గర కొన్ని స్టాటిస్టిక్స్ అది లేదు, వాళ్ళకి మాకు మధ్య తేడా 1.5 లక్షలు 2 లక్షలు తప్పితే పెద్ద ఎక్కువ లేదని స్టాటిస్టిక్స్ అని చూపించిన తర్వాత మరలా అధ్యక్షుల వారు మామూలుగా రావటం జరిగింది. తర్వాత తర్వాత ఆయన ఓడిపోయిన తర్వాత 2019లో ప్రతిరోజు ప్రతి సభలో అంటుండేవాళ్ళు, మన సాంప్రదాయ ఓటు మాదిగలు, మాదిగలు మన సాంప్రదాయ ఓటు, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని. ఓపెన్గా ఏ స్థాయిలో అనేవాళ్ళంటే నేను జనార్దన్ గారు అంటే మరీ అంత ఓపెన్గా వద్దులేదు సార్ అని కూడా అడిగేవాళ్ళు. ఎందుకంటే మాలలు కూడా ఉన్నారు ఇక్కడ, మళ్ళీ వాళ్ళు హట్ అవ్వకూడదండి, వాళ్ళు కొంచెం మాదిగల కంటే కొంచెం కన్సిడరబుల్ నంబర్ ఉంది వాళ్ళదన్నా కూడా ఆయన ఒప్పుకున్నాడు, లేదు ఇది సాంప్రదాయ ఓటు, దీన్ని కాపాడుకోవాలి, నాకు కొన్ని కులాలు ఉన్నాయి, ఆ కులాల్లో ఇది ఒక ప్రధానమైన కులం అని చెప్పి ఓపెన్గా మనకి మద్దతు ఇవ్వటం, మనల్ని కావాలని కోరుకోవటం కూడా జరిగింది. తర్వాత మొన్న లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం మేలో మహానాడు రాజమండ్రిలో జరిగినప్పుడు దానికంటే ఆ నైటు పబ్లిక్ మీటింగ్ జరగడానికి ముందు నైటు పొలిట్ బ్యూరో సమావేశాన్ని ఏర్పాటు చేయటం, ఆ సమావేశంలో కొన్ని ప్రతిపాదనలు నేను పెట్టడం జరిగింది. అయ్యా మాదిగలు సాంప్రదాయ ఓటు అని తమరు ప్రతిసారి అనేవాళ్ళు, మాదిగలకేమో ఓటేమో మాది అవుతుంది, పదవులన్నీ ఏమో అవతల వాళ్ళకి వెళ్తున్నాయి, మా మాదిగల్లో కొంచెం హార్ట్ బర్నింగ్ ఉంది, కొంచెం కడుపు మంట ఉందండి మా వాళ్ళలో. ఈసారి అలా జరగటానికి లేదు సార్. పోయినసారి సీట్లు ఇచ్చినప్పుడు కూడా 2019లో 10 మాకు ఇచ్చారు, 19 వాళ్ళకి ఇచ్చారు మాల సామాజిక వర్గానికి. ఓట్లు మా ఎక్కువ ఉంటాయి. ఏం జరిగినప్పుడు మా వాళ్ళందరూ కూడా మేము పల్లెలోకి వెళ్ళినప్పుడు మేము చెప్పలేకపోతున్నాం సార్, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అన్నప్పుడు పొలిట్ బ్యూరోలో ఏమిటి నువ్వు ఏం చేయాలని అడిగారు అందరు పొలిట్ బ్యూరో సమావేశంలో. అంటే అయ్యా మీరు ఓట్లు ఇచ్చినప్పుడు మాలా మాదికి సమానంగా ఇవ్వండి, 29లో 14 14 ఇవ్వండి, 15 ఇంకొక సీటు ఉంది అది మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇవ్వండి, మీరు మాలకి ఇచ్చినా ఓకే, మాదికి ఇచ్చినా ఓకే. పార్లమెంట్లో ఉన్నప్పుడు మేము చెరిసగం ఇవ్వమని అడగట్లా, ఎందుకంటే 4 పార్లమెంట్లు కూడా మీరు ప్రతిసారి మాలకు ఇస్తున్నారు. మాకు బాపట్ల నుంచి పార్లమెంట్కి మాకు కన్సిడరబుల్గా మాదిగ నంబర్ కూడా ఉంది కనుక మాకు బాపట్ల పార్లమెంట్ ఇవ్వండి సార్ అని చెప్పి అడగటం జరిగింది. ఆయన తప్పకుండా చేస్తానని చెప్పడం జరిగింది. తర్వాత మీరు ఎస్సీ కమిషన్ వచ్చిన దగ్గర నుంచి మీరే కారకులు ఎస్సీ కమిషన్ వేయటానికి 2000 సంవత్సరంలో.
అప్పటి నుంచి కూడా మాలలే ఎస్సీ కమిషన్ చైర్పర్సన్గా ఉంటున్నారు. ఈసారి మన అధికారంలోకి వచ్చిన వెంటనే మాదిగల్లో కూడా చాలామంది మేధావులు ఉన్నారు, మాదిగల్లో కూడా అర్హులైన వాళ్ళు చాలామంది ఉన్నారు, మాదిగలకు ఇవ్వండి అని కోరటం జరిగింది. ఆయన అప్పటికప్పుడే తప్పకుండా ఇస్తాను. తర్వాత వర్గీకరణ అయిపోయేంత వరకు కూడా జీవో నంబర్ 25 జిల్లాల్లో దామాషా ప్రకారం, ఇప్పుడు కృష్ణా జిల్లా ఉంది సపోజ్, మాదిగలు ఎక్కువ ఉంటారు, అనంతపూర్ ఉంది మాదిగలు ఎక్కువ ఉంటారు, కొన్ని జిల్లాలు ఈస్ట్ గోదావరి, గోదావరి జిల్లాల్లో మాలలు ఎక్కువ ఉంటారు. మాలలు ఎక్కువ ఉన్న చోట వాళ్ళకి కొంచెం ఎక్కువ వెళ్తుంది, మాదిగలు ఉన్న చోట నేను చెప్పడం జరిగింది. వీటన్నిటికి కూడా అధ్యక్షులు వారు అంగీకరించడం జరిగింది. నెక్స్ట్ డే పబ్లిక్ మీటింగ్లో కూడా చెప్పారు, మాదిగలు నిన్న నన్ను కోరికలు కోరారు, అవన్నీ కూడా తప్పకుండా అధికారంలోకి వస్తే చేస్తానని చేయడం. తర్వాత బీజేపీ ఎప్పుడైతే మోడీ గారు ప్రధానమంత్రి గారు వర్గీకరణ చేస్తారని హైదరాబాద్ సభలో చెప్పిన తర్వాత మేము మరలా కొంతమంది ముఖ్య నాయకులు మాదిగ వర్గం నుంచి వెళ్ళి అధ్యక్షుల వారి దగ్గరికి వెళ్తే బీజేపీ చేసినట్లయితే తప్పకుండా మనం మా తెలుగుదేశం పార్టీ కూడా మద్దతు ఇస్తామని చెప్పటం, తర్వాత ఎన్నికల్లో మీరందరూ ఏ రకంగా ఇవ్వటం జరగటం జరిగింది. తర్వాత ఒకసారి మందకృష్ణ గారు అధ్యక్షుల వారిని కలవటం జరిగింది. మీకు వాస్తవాలు కూడా చెప్పాలని ఉద్దేశం, నేను కొంచెం ఏది దాచదలుచుకోలేదు. మందకృష్ణ గారు కూడా కలిసి ఆయన కూడా బేషరతుగా నేను మీకు మద్దతు ఇస్తానండి తెలుగుదేశం పార్టీకి, గతంలో ఏదన్నా చిన్న చిన్న ఏమన్నా కూడా దయచేసి అవన్నీ మర్చిపోండి, వైఎస్ఆర్ పార్టీ మమ్మల్ని చాలా అవమానపరిచింది అడుగడుగునా, మేము మాదిగలంటూ ఉన్నామని కూడా గుర్తించలేదు వైఎస్ఆర్ పార్టీ. అటువంటి పార్టీకి వెళ్ళే సమస్య లేదు. మాకు గుర్తింపు లేనప్పుడు, మాకు గౌరవం లేనప్పుడు మేము వెళ్ళే సమస్య లేదు. మీరు మాకేమి చేయక్కర్లా, బేషరతుగా తెలుగుదేశం పార్టీకి మేము మద్దతు ఇస్తాం, మిమ్మల్ని అధికారంలోకి తీసుకురావడానికి మాదిగ సంఘాలన్నీ చేస్తామని ఆయన వరకు ఆయన చెప్పాడు. చంద్రబాబు గారు కూడా నువ్వు బేషరతుగా నువ్వు అని చెప్పినా కూడా తప్పకుండా మాదిగలకు కావాల్సిన అన్నీ కూడా నేను చేస్తాను, నీ చేతిలో ఏదో పేపర్ ఉందో నాకు ఇయ్యని ఆయన లాక్కున్నాడు కృష్ణ దగ్గర నుంచి. ఇదిగో ఇవన్నీ నీకు కావాలా అన్నారు. కావాలి సార్, తప్పకుండా అన్నీ చేస్తాను నేను, వర్గీకరణ విషయం కూడా నా దృష్టిలో ఉంది, తప్పకుండా చేస్తాను. మాదిగలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా పైకి రావటానికి నా వంతు నేను కృషి చేస్తానని మందకృష్ణ గారికి కూడా అప్పుడు అభయం ఇవ్వటం జరిగింది. ఆయన కూడా చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అధ్యక్షులు వారు మరలా మా ఇద్దరిని పిలిచారు. పిలిచి ఇంకా చాలామంది స్ప్లింటర్ గ్రూప్స్ ఉన్నాయి, మందకృష్ణ ఒక్కడే కాదు కదా, ఇంకా మాది గ్రూప్ ఉన్నప్పుడు మనవాడి పేరు కూడా పేరుపో వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు ఉన్నారని ఆయన కూడా పేరు చెప్పడం కూడా జరిగింది. వాళ్ళందరితో కూడా ఒకసారి మాట్లాడండి, వాళ్ళందరూ కూడా నేను చెప్పానని చెప్పండి, తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి వాళ్ళ వంతు వాళ్ళని కృషి చేయమనండి, తప్పకుండా అందరినీ కూడా నేను సమానంగా చూస్తాను, వారి వారి ప్రాధాన్యాన్ని బట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చూస్తానని చెప్పడం కూడా జరిగింది. అప్పుడు నేను వెంకటేశ్వరరావు గారిని మాట్లాడిన తర్వాత ఆయన దాదాపు 10-11 సంఘాల వాళ్ళని నా దగ్గరికి తీసుకురావటం, అంత మాట్లాడటం, ఇవన్నీ కూడా మీకు తెలుసు. తర్వాత ఇక్కడే సార్ కలుస్తూ ఉన్నారు. కొన్ని కారణాల వల్ల, రాజకీయ ఒత్తిడి వల్ల ఆయన ప్రచారం పెట్టడం, కొంచెం ప్రత్యర్థులు కూడా ప్రచారం ఉన్నారు, ఈయన ప్రచారంలో ఉండటం వల్ల ఇక్కడ కలవటం కొంత. మరలా నేను జనార్దన్ గారిని రోజు చెవిలో జోరీలా చెబుతున్నాను, సార్ మా వాళ్ళందరూ నన్ను కలపాలి కలపాలంటే అయితే ఒక ఐడియా, మనం పాలకొల్లులో కలుస్తారా నల్లజర్లలో కలుస్తారన్నారు. నల్లజర్ల అంటే ఒక రోజే టైం కాబట్టి అందరికి ఇన్ఫార్మ్ చేయలేదు, పాలకొల్లులో కలుస్తారు సార్ అన్నప్పుడు అప్పుడు మళ్ళీ అధ్యక్షుల వారితో మాట్లాడారు, చంద్రబాబు గారితో జనార్దన్ గారు మాట్లాడారు. మాట్లాడితే 11, 11:30 కల్లా వచ్చేయమని నేను అందరితో మాట్లాడుతాను. దాని మీద మీ అందరిని అక్కడికి పంపించడం జరిగింది. అఖిల్ నుంచి పంపించి మీరందరూ వెళ్ళారు. మీరందరూ కూర్చొని మాట్లాడుతున్నప్పుడు అక్కడ కొంచెం దురదృష్టమైన సంఘటన జరగకపోతే ఇంకా బాగా జరిగేది. అయినా కూడా మీకు ప్రాధాన్యత ఇచ్చి అధ్యక్షులు వారు మీ అందరితో మాట్లాడటం, మీ అందరితో ఫోటోలు తీయటం అన్నీ పేరుపోగనికి వెంకటేశ్వర గారు అంతా చెప్పారు. మీరందరూ కూడా ఆయన చాలా సంతోషంగా మాట్లాడారు మాతోటి. మీరందరూ వెళ్ళిపోయిన తర్వాత చాలా బేషరతుగా నేను చెప్పకముందే వాళ్ళంతటి వాళ్ళే మిమ్మల్ని గెలిపిస్తాం సార్, తెలుగుదేశం పార్టీ చేస్తామని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది నాకు. వాళ్ళందరి పేర్లు, వాళ్ళందరూ కూడా ఎవరెవరు పార్టీకి మద్దతు ఇచ్చారు వాళ్ళందరి పేర్లు కూడా నోట్ చేసుకోండి, మనం తప్పకుండా వాళ్ళందరినీ గౌరవిద్దామని చెప్పండి. తర్వాత వెంకటేశ్వరరావు వచ్చిన తర్వాత ఇది ఈ పట్టుపోకుండా ఉండాలన్నప్పుడు నిన్న ఒక రౌండ్ టేబుల్ పెట్టుకున్నప్పుడు నిన్న బ్రహ్మాండంగా 100 మంది పైన రౌండ్ టేబుల్లో కూర్చొని సార్ తమ దృష్టిలో పెట్టి 11 సంఘాలని మనం అంటే మాట్లాడుతాం. 11 సంఘాలని మనం అంటే నిన్న ఎవరైతే ఈ రౌండ్ టేబుల్కి వచ్చారో
మొత్తం 35 సంఘాలు.
తమ దృష్టిలో పెట్టి 11 సంఘాలతో రౌండ్ టేబుల్ స్టార్ట్ చేస్తే 35 సంఘాల వాళ్ళు వచ్చారు. మేము మాదిగలమే, మేము ఇక బేషరతుగా ఇస్తే అక్కడ పోయే అంతకుముందు వాళ్ళకి రౌండ్ టేబుల్ పెట్టారు సార్, అందులో కొంతమంది పాల్గొన్నారు. అయినా మాకు అక్కర్లేదు, వర్గీకరణ చేస్తాను, మా దగ్గర ప్రాధాన్యత చేసి చంద్రబాబు గారే ఆయన మాట్లాడిన తీరు ఇది ఉంది, ఇక్కడికే వస్తాం అక్కడికి వెళ్ళేది అని వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు సార్. ఇప్పుడు టోటల్గా 35 ఐడెంటిఫైడ్ సంఘాల వాళ్ళు ఉన్న రౌండ్ టేబుల్లో ఉన్నారు. మనం అంతా కూడా మాట్లాడారు వాళ్ళు. ఈ రోజున వాళ్ళందరూ కూడా మేము చేస్తాము, 35 సంఘాలు కూడా చేస్తామని ఇక్కడ చెప్పడం కోసం మన ఇద్దరిని కలవాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది సార్. మా సోదరులందరూ కూడా బేషరతుగా ఏమీ ఆశించట్లేదు. మీరు మా పట్ల మీకు ఒక అభిప్రాయం ఉన్నది కనుక అధ్యక్షులు వారు మీరు ఆ రకంగానే చేయండి, మేము మాత్రం తెలుగుదేశం పార్టీ గెలవటానికి మా శాయశక్తులు door to door every Madiga door will touch, ప్రతి మాదిగ ఇంటిని మేము టచ్ చేస్తాము అని చెప్పి వీళ్ళందరూ కూడా నిన్న రౌండ్ టేబుల్లో చెప్పారు సార్. ఇప్పుడు మీరు రాకముందు జరిగిన దాంట్లో కూడా అందరు నాయకులు కూడా ఏకాభిప్రాయంతో చెప్పినారు. మీరు మాకు ఏదన్నా కొంచెము మేము కూడా ఆర్థికంగా ఇది ఉన్నవాళ్ళం కాబట్టి మాకు కావాల్సిన వనరులు ఏంటో మీరు చేయండి అంటే మేము తప్పకుండా తెలుగుదేశం పార్టీ మాకు రాజకీయ పార్టీ అంటూ మాకుంటే తెలుగుదేశం పార్టీ అన్న అభిప్రాయంతో మేము వెళ్తాం. మాదిగా, నేను మాదిగా, తెలుగుదేశం మాదిగా అన్న లైన్లో వాళ్ళు ముందుకెళ్తాను కూడా నిర్ణయం తీసుకున్నారు సార్. మీ దగ్గర మాట్లాడితే మీ దగ్గర మాట్లాడితే వాళ్ళకి సంతోషంగా ఉంటుందంటే సార్ నేను పిలుస్తాను సార్ కూడా నేను ముందే చెప్పాను. ఏమాత్రం ఆయన చాలా బిజీగా ఉంటారు, ఏమాత్రం అవకాశం ఉన్నా ఆయన వస్తారు, ఆయన అభిప్రాయం కూడా తెలియచేస్తామని చెప్పడం జరిగింది సార్. ఇప్పుడు మా జాతి అందరు నాయకులు కూడా ఇప్పుడు మందకృష్ణ గారు మొన్న రావటం సుపరిణామం, ఈరోజు ఇంకా అది పరిపూర్ణ పరిణామం, అది పరిపూర్ణమైంది. మాదిగ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగ అంటే తెలుగుదేశం పార్టీ. ఒకరిద్దరు ఎవరో కొంచెం అందరూ ఒకలాగా ఉంటారు కదా సార్, ఎవరో ఒకరు అటు ఉన్నామేమని చెప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నారు సార్. బట్ మెజారిటీ ఆఫ్ మాదిగలు 95 and more than 95% మాదిగలు తెలుగుదేశం పార్టీ గెలిపించాలి, చంద్రబాబు నాయుడు గారు నా స్థానంలో చూడాలి. తద్వారా మా జాతికి మేలు చేసే ఏకైక వ్యక్తి చంద్రబాబు గారు, తెలుగుదేశం.
వదిలించుకోవటానికి కంకణబద్దులై ఓ ప్లాన్ ప్రకారం మీరు పనిచేస్తూ ఉన్నారు. నిన్ననే బాబు గారిని కలిసి వచ్చారు. ఆ తర్వాత రామయ్య గారు ప్రతి విషయం నాకు అత్యంత ఆత్మీయులు, సన్నిహితులు. వారు నేను మాట్లాడుకోని రోజు ఉండదు. ప్రతిరోజు పూర్వం ఎర్రన్నాయుడు గారితో మాట్లాడేవాడిని, అట్లా నాతో మాట్లాడుకోకుండా పడుకునేవాడు కాదు. అట్లే అంత సన్నిహితమైనటువంటి మీ ఇష్యూస్లో, మీ సమస్యల మీద నిరంతరం ఓ పక్క పనిచేస్తూ ఉన్నాడు. ఆయన కృషి ఎంతో ఉంది ఇప్పుడు దీనిలో. చిన్న తెర వెనుక ఆయన మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ వల్లనే అటు మందకృష్ణ గారిని కోఆర్డినేట్ చేసాం, ఇప్పుడు మిమ్మల్ని కోఆర్డినేట్ చేసాం. అలానే పేరు పోవు చంద్రబాబు గారు పాదయాత్ర చేసినప్పుడు మహబూబ్ నగర్లో ఎంటర్ అయినప్పుడు ఆయన పాత్ర కీలకమైంది. అప్పుడు నేను విజయవాడలో ఉంటే తమ్ముని తీసుకొని పోయి అక్కడ ఆ కార్యక్రమం చేశాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతిసారి నాకు అత్యంత సన్నిహితుడు. మీలో కూడా చాలామంది తెలుసు ఫేస్లన్నీ, వంశీ కూడా తెలుసు. అట్లా ఏదేమైనా మీ అందరికీ రాజ్యాంగం ద్వారా ప్రభుత్వాలకి ఇంకా రావాల్సిన ఫలితాలు రాల. అంబేద్కర్ ఏం ఆశించాడో అవి మీకు చేరాలంటే ఇది ఒక మార్గం. ఈ మార్గాన్ని మరి మీరందరూ కోరారు, బాబు గారు అంగీకరించారు. మధ్యలో ఆటంకాలు ఎన్ని వచ్చినా ఈరోజు మోడీ గారు సంకల్పంతో ఉన్నారు. పైన ఫినిషింగ్ దశలో ఉంది, పూర్తి కాబోతా ఉంది. దీనికి ఆద్యుడు చంద్రబాబు నాయుడు గారు, అటు మందకృష్ణ మాదిగ కూడా స్టార్ట్ చేశారు. కనుక మీ కళ నెరవేరబోతుంది, తద్వారా మీ జాతి ఉద్ధరించబడుతుంది. కనుక దీనికి స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళని పారదోలటానికి ఆ రోజు కులాలు, మతాలు, ప్రాంతాలు లేకుండా ఎలాగైతే మనందరం పోరాడినమో, ఈరోజు అంతటి దీక్షతో పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు బాగా ఆలోచించండి.
బ్రిటిష్ వాడిని ఎందుకు మనం పారదోలేం? నిరంకుశంగా పరిపాలించాడని, నియంత పాలన చేశాడని, స్వేచ్ఛా స్వాతంత్రాలు లేవని, వాక్ స్వాతంత్రం లేదు, పత్రికా స్వాతంత్రం లేదు, ఆ విధంగా ప్రజల్ని అణిచిపెట్టి అరాచకాలు సృష్టించాడని, రెండు మన దేశ సంపదని కొల్లగొట్టాడని, లూటీ చేశాడని, మన సంపద కాపాడుకోవటానికి, స్వేచ్ఛా స్వాతంత్రాలు నిలబెట్టుకోవటానికి మనం ఆ రోజు పారదోలాం. ఈరోజు జగన్ పాలనలో అంతకేమన్నా తక్కువ ఉందా? మీరు ఆలోచించండి. స్వేచ్ఛగా మాట్లాడే ఇది ఉందా? మీరు ఫోన్లో ఎవరితోనన్నా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారా? స్వేచ్ఛగా మీరు ఏమన్నా పోస్టులు షేర్ చేయగలుగుతున్నారా? అట్లానే మీ భావాలు వ్యక్తీకరించడానికి మీటింగులకు పర్మిషన్లు ఇస్తుండా? మరి ఎందుకు ఈ పాలన? బ్రిటిష్ వాడికి ఆయనకి తేడా ఏంటి? నిరంకుశత్వం, అరాచకం, నియంత విషయంలో తెల్లోడిని మించిపోయిండు. అంతేకాదు, సంపద లూటీలో ఇసుక లూటి, మట్టి లూటి. ఎక్కడన్నా చూసారా మట్టి? పోటీలు పడి వైసీపీ లీడర్లు లూటీ చేసి అమ్ముకుంటా ఉంటే ఈ పొలం ఆ పొలం అని లేకుండా ప్రభుత్వ స్థలాలు మొత్తం స్థలాలు కబ్జా, ఎక్కడ ఆస్తులుంటే అక్కడ లూటీ. అదేవిధంగా గనులన్నీ లూటీ, వాళ్ళే లూటీ చేస్తున్నారు. అట్లనే మందు, ఇక మందు అంటారా, ప్రజలకి సొంత బ్రాండ్ తయారు చేసి బలవంతంగా తాగిచ్చి దాని ద్వారా ఆదాయాన్ని వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని లూటీ చేస్తున్నారు. ఆరోగ్యం అనారోగ్యం పాలవుతున్నారు పేదలంతా. 57,000 మంది అనారోగ్యం పాలయ్యారు. 35,000 మంది, 35 లక్షల మంది అనారోగ్యం పాలయ్యారు. 57,000 కోట్లు లూటీ చేశాడు పేద ప్రజల సొమ్ము. మందు తాగేది ఎవరయ్యా? కూలీలు, పేదలే కదా. వీళ్ళ సొమ్ము లూటీ చేశాడు. అధిక ధరలు ఏమై మన రాష్ట్రంలో ఉన్న మద్యం ధర కంటే తమిళనాడులో తక్కువ, కర్ణాటకలో తక్కువ, తెలంగాణలో తక్కువ, అందరికంటే ఒరిస్సాలో తక్కువ, మందు ఎక్కువ. పోనీ నాణ్యత ఉందా ఇందులో? నాణ్యమైన బ్రాండే దొరకదు. ఎవరైనా నాణ్యమైన బ్రాండ్లు ఇచ్చి నాసిరకం బ్రాండ్లను కంట్రోల్ చేస్తారు. ఇక్కడ పోలీసుల్ని పెట్టి బార్డర్లో నాణ్యమైన బ్రాండ్ రాకుండా ఆపుతారు. ఇది ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత. బయట దేశాల నుంచి మన దేశం కంటే నాణ్యమైన మందు మనిషి వస్తే ఒక 2 బాటిల్ తీసుకురావడానికి అనుమతి ఉంది. దేశంలో చట్టాలు, అంతర్జాతీయ చట్టాలు ఒప్పుకుంటున్నాయి. కానీ మన జగన్ చట్టం నాణ్యమైన బ్రాండు ఒక్క సీసా తెచ్చినా నీ కారుని నిన్ను జైల్లో వేస్తాడు.
అంటే తనకు ఆదాయం తగ్గుతుందని, అది సంగతి. అట్లా ఇక చెప్తా పోతే ఇన్నా అన్నా చివరికి సెక్రటేరియట్ ఎవడన్నా తాకట్టు పెడతాడా? ఇది అది అని లేదు. వాళ్ళు తాకట్టు పెట్టంది ఆడుంది, అప్పు తేంది ఆడుంది. 20 ఏళ్ల దాకా తాగబోయే మందు మీద ముందే అప్పు తీసుకున్నాడంటే ఇంక ఈయన ఏం చెప్పాలా బాబు? ఇవన్నీ ఎవరు కట్టాలా మరి? ఓకే, ప్రభుత్వం అప్పుల పాలవుతుంది, ఆయనకి వ్యాపార సంస్థలన్నీ లాభాల బాటలో నడుస్తున్నాయి, కోటాను కోట్లకి లాభాలు. పత్రికలన్నీ జనరల్గా నష్టాల్లో ఉంటాయి, మీకు తెలుసు కదా. కానీ సాక్షి పేపర్ లాభంలో నడుస్తుంది, వందల కోట్లు. ఏంటి రహస్యం? ఏంటి ఈ రహస్యం? ఏందో 10 ఏళ్ల నాడు ప్రభుత్వంలోకి రాకముందు మీ ఆస్తి ఎంత? అరే ఇంటానికి ఇళ్ల స్థలమే లేదంటివే, మరి ఇవాళ ఇన్ని వందల పరిశ్రమలు ఎట్టొచ్చినాయి, ఇన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఎట్టొచ్చినాయి. ఆయనకి ఇల్లు లేని ఊరుందా? బెంగళూరులో ఇల్లు, హైదరాబాద్లో ఇల్లు, విజయవాడలో ఇల్లు, కడపలో ఇల్లు, ఇడుపులపాయలో ఇల్లు, విశాఖపట్నంలో ఇంద్రభవనంగా 500 కోట్లతో కట్టారు. ఎవడన్నా 500 కోట్లతో ఇల్లు కడతాడా? ఎవరు సొమ్ము ఇదంతా? జనం సొమ్ము. ఎట్లా మనం నిద్ర మేల్కోకపోతే ఏమిటి అరాచకం? మీకేమో పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తే సెంటు స్థలం ఇస్తాడు. సెంటులో భార్య భర్త కొడుకు కోడలు ఉండటానికి వీలైద్దా? మంచం పట్టుద్దా? మళ్ళీ దాంట్లో ఆ రోడ్డు ఎట్టుంటుంది? తెలుగుదేశం టైంలో 3 సెంట్లు ఇచ్చాం, ఈయన సెంటు ఇస్తాడు. ఆ రోడ్డు సన్నగా ఉంటుంది. ఈయన ఇంటి దగ్గరికి పోయే రోడ్డు ఎట్టుంది? పేదోళ్ళు గుడిసెలేస్తే తీసి 6 లైన్ల రోడ్డు వేసిండు. లోనకు పోయేది ఎంతమంది? భార్య భర్త ఓ 10 మంది పోవటానికి అంత రోడ్డు. కాలనీలో 1000 మంది ఉంటే రోడ్లు సన్నగా ఉంటాయి. ఏమిటి న్యాయం? అంటే వీళ్ళని మీకు ఎరేసి ఓటు కొట్టేస్తుండ్రు. ఇందులో ఈ మైకంలోంచి బయటికి తీసుకురావాలి మనం. ఏం ఆయన తాతగాడు జాగిరి తెచ్చి ఇచ్చాడు, ఎవరు డబ్బులు అయ్యి? ఆయన కంపెనీలో డబ్బులు 1 రూపాయి ఇచ్చిండా? ఇలేదుగా. మొత్తం మనం కడుతున్న పన్నులేగా. ఇడుపులపాయలో వందల ఎకరాల పేద దళితుల యొక్క అసైన్డ్ భూములన్నీ లాక్కున్నారు కదా, వాళ్ళ కుటుంబం వెనక్కి ఇచ్చారా? ఎందుకు ఇలా? మళ్ళీ వీళ్ళు పేదవాళ్ళ గురించి మాట్లాడతారు, మనం నమ్ముతాం. ఏంటి అరాచకం? ఏమిటి అరాచకం చెప్పండి? అందువలన ఇవన్నీ మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. పేదోడికి పొద్దున్నే అన్నా క్యాంటీన్లో కూలికి పోయేటప్పుడు 5 రూపాయలకు అన్నం పెడుతుంటే ఎందుకు రద్దు చేసిండే? ఇది అడగొద్దా మనం? ఏం తప్పు జరిగింది? రద్దు చేస్తే అది నిలదీయాలా? మనకి పెళ్లి కానుక ఇచ్చిండు చంద్రబాబు, చంద్రబాబు గారు ఇచ్చిన పెళ్లి కానుకను రద్దు చేసామని పేద పిల్లలకి పెళ్లి చేసుకుంటే డబ్బులు ఎందుకు ఇది ప్రభుత్వం?
ఇవ్వట్లేదు కదా. మరి అట్లనే 10th pass అవ్వాలంట. 10th pass కావాలంటే పెళ్లి చేసుకోకూడదా? ఏమే? అట్లనే మరి పెట్టే నిబంధనలు ఏంటి, కథ ఏంది అంటే పిచ్చోళ్ళు అనుకుంటుండా ప్రజలందరినీ. రెండు, కూలోడికి పొద్దున్నే 5 రూపాయలకు అన్నం పెట్టి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి రంగనే రద్దు చేశా. ఆయన పెళ్లి కానుక ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు రంగనే రద్దు చేశా. ఆయన విదేశీ విద్యకు లోన్ ఇస్తే రద్దు చేశా. అంటే మీ పిల్లలే లండన్లో చదవాలా, మీ పేదవాళ్ళ పిల్లలు చదవకూడదా? చదువుకుంటున్నోడిని మొదటి సంవత్సరం చంద్రబాబు ఫీజు కట్టి గవర్నమెంట్ పోతే రెండో సంవత్సరం రద్దు చేశా. ఆయన ఆడ టాయిలెట్లు క్లీన్ చేయాల్సిన పరిస్థితి వచ్చే పిల్లలకి పాపం ఎట్ట బతికేది? ఏమిటి అరాచకం? అట్లనే చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు టైంలో చంద్రన్న బీమా వచ్చేదా? మీ ఇంటికి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చి ఎమ్మట 5,000 మట్టి ఖర్చులు ఇచ్చేవాళ్ళ? తర్వాత 25,000 బీమా వచ్చేదా? మరి ఇప్పుడు అది ఎందుకు రాదు? చివరికి చనిపోయిన వాళ్ళ మీద కూడా పగబట్టింది ఇదేందా బాబు? ఇంకేందయ్యా చేసిన సంక్షేమం? రాజ్యాంగం, చట్టం, ప్రభుత్వాలు ఇచ్చినటువంటి మీ 27 పథకాలు రద్దు చేశా. నేను చేశా, ఏం చేశావు? సప్లాన్స్ రద్దు చేసి 27 పథకాలు 10 మందికి ఇచ్చేది మాకు ఇస్తాను. మరి పేదోడికి ఉన్నోడికి తేడా అయిందా? మీకు ప్రభుత్వం రాజ్యాంగం ప్రత్యేకంగా ఇచ్చిన పథకాలు రద్దు చేసే హక్కు ఎవరిచ్చారు? మరి చూస్తా ఊరుకుందామా? కనుక ఆనాడు తెల్లోడిని పారదోలటానికి ఎంత సీరియస్గా పనిచేసామో దాన్ని మించి పనిచేయాలా. పని చేయకపోతే రేపు మనకి భవిష్యత్తు లేదు, మనుషులు తిరిగే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి లేదు, బతుకు భారం అయిపోద్ది. అందువలన మన స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం నడుం కట్టి పనిచేయాలా. పనిచేసి ప్రభుత్వాన్ని సాగనంపాలా, చంద్రబాబు నాయుడు గారి పాలన తెచ్చుకోవాలా. మన పాలన, మన మార్క్ పాలన. అందుకని మీ అందరు దీనికి నడుం కట్టినందుకు ముందు మీకై మీరు వచ్చినందుకు చెప్పారు రామయ్య గారు. ముందు ఇన్ని సంఘాలంటే అన్ని సంఘాలు వచ్చేసినాయి, 35 సంఘాలు, చాలా శుభపరిణామం. మీరందరూ యాక్షన్ ప్లాన్ ఇవ్వండి. ఎట్లా పర్యటన చేస్తారు, ఎట్లా సమావేశాలు పెడతారు, ఎట్లా చైతన్యం చేస్తారు అనేది మీరు రాసి ఇచ్చినట్లయితే దానికి తగిన విధంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జీల అభ్యర్థులందరికీ తెలియజేసి మనం పనిచేసి ఈ ప్రభుత్వాన్ని సాగనంపుదాం, స్వేచ్ఛా స్వాతంత్రాలు సంపాదిద్దామని తెలియజేస్తూ మీరందరూ ముందుకు వచ్చినందుకు పేరు పేరున అభినందిస్తూ నమస్కారం, సెలవు.
నిన్న సార్ను కలవటానికి పోయిన వాళ్ళ జాబితా తయారు చేసి రామయ్య గారికి ఇవ్వండి, లైబ్రరీలో భద్రపరుద్దాం. ఇది చరిత్ర. స్వతంత్ర సమర యోధులు ఆ రోజున పాల్గొన్న వాళ్ళని ఇప్పుడు లిస్టు పెట్టుకొని ఎట్ట గౌరవిస్తున్నామో, జగన్ పాలన ఇంటికి పంపడానికి సహకరించిన వాళ్ళందరినీ లిస్టు పెట్టి మీ అందరికీ సహకారం భవిష్యత్తులో అందిస్తాం. ఆ బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని తెలియజేస్తున్నాం. నమస్కారం.
గారు ఆయన నేతృత్వంలో మనం పాలకొల్లు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఈ రాష్ట్రంలో 29 ఎస్సీ రిజర్వ్డ్ సీట్లలో 15 సీట్లు మాదిగలకిచ్చి సామాజిక న్యాయం చేసిన తెలుగుదేశం పార్టీకే మద్దతు అని మనం ఆయనకి స్పష్టంగా చెప్పటం, ఆయన కూడా వెంటనే స్పందించి మీరు దాదాపుగా 30 ఏళ్ళుగా ఉద్యమం చేస్తూ ఉన్నారు, మరి అన్ని రంగాల్లో వెనకబడ్డారు, వర్గీకరణ లక్ష్య సాధన జరిగితేనే మీ అభివృద్ధి జరుగుద్ది, అందుకు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మీ మాదిగలకి ప్రధానంగా మీరు మొదటి నుంచి తెలుగుదేశం వైపే ఉన్నారు, ఇప్పుడు కొంత పెరిగారు, ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది, 30 రోజుల సమయం ఉంది, కష్టపడి మీరు తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే మీ రాజకీయ భవిష్యత్తు, మీ ఆర్థిక భవిష్యత్తు నేను చేస్తానని చెప్పేసి ఆయన మొన్న మనకు భరోసా ఇవ్వటం అనేది జరిగింది. ఈరోజు పత్రికలో ఈరోజు చూసిన తర్వాత కానీ నిన్న మనందరం రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఆ రోజున 10 సంఘాలు వెళ్తే నిన్న 35 సంఘాలు వచ్చాయి, ఇంకా మేము వస్తామని చెప్పి ఫోన్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే తెలుగుదేశం వైపు మాదిగలు ఈసారి చూస్తున్నారని ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీని గెలిపించుకునే విషయంలో చంద్రబాబు గారు గెలిపే అది మాదిగల గెలుపుగా మనం భావిద్దాం. మరి ముఖ్యంగా టీడీ జనార్దన్ గారంటే, వర్లరామయ్య అన్నంటే ఆయన మన జాతి నాయకుడు, తెలుగుదేశం పార్టీలో ఒక పోలిట్ బ్యూరోలో ఉన్నటువంటి ఆ స్థాయికి వెళ్ళినటువంటి అన్నే మనం గర్వించదగ్గ విషయం. అదేవిధంగా టీడీ జనార్దన్ గారంటే నాకు అత్యంత అభిమానం. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలో కూడా మీకు అన్యాయం జరిగింది, మీరు అభివృద్ధి కావాలి, మీరు సంఘటిత పడాలి, తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, కులాలుగా చూసుకున్నప్పుడు అట్టడుగునున్నటువంటి మాదిగలకి చంద్రబాబు గారు అంటే మీరంటే మంచి ప్రేమ, అభిమానం, మేము కూడా అలాగే ఉంటాం, మీరు కూడా ఐక్యంగా పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించండి అని అనేక మార్లు చెప్పారు. అందుకు నేను చెప్పే మాట ఏంటంటే, ఎస్సీ సంక్షేమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన, 27 పథకాలు రద్దు చేసిన, ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు దారి మళ్లించిన, దళితుల మీద దాడులు జరిగినా పట్టించుకొని ఈ రాక్షస పాలన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపేంత వరకు కూడా మనందరం ఎనుదిరిగే ప్రసక్తి లేదు. 26 జిల్లాల్లో కష్టపడి పనిచేద్దాం.